గుద్దు ఫస్ట్ గుద్దు మాట్లాడు, గుద్ది మాట్లాడు,
చేయకు నువ్వు. నువ్వు ఎందుకు గుర్తున్నావు అన్నా నువ్వు?
ఏమనుకుంటున్నావు?
మాట్లాడు.
ఏమనుకుంటున్నావు?
ఏంది ఏంది తెచ్చుకోపో.
తలకాయ వాలుగుతుంది, అర్థమవుతుందా?
తలకాయ కాదు, సైకో దెంగిందనుకో అది వేరే ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకో.
తలకాయ వాలుగుతుంది. ఏం చేసావు? ఏం చేసావు? ఏం చేస్తావు? సైకో. నేను కూడా సైకోనే, మెంటల్ సైకో, అర్థమవుతుందా?
నువ్వు
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
ఏడా గుద్దినా?
నువ్వేంది దమ్ము ఇక్కడుంది, ఇక్కడుంది.
ఏడా గుద్దినా? చూపి చూపి.
నువ్వు చూపి, నువ్వు చూపి మరి,
ఆ దమ్ము కాదన్న,
దమ్ము
నువ్వు చూపి మరి.
ఆ దమ్ము కాదన్న.
దమ్ము దమాంచో గుద్దుతే దమ్మాడకు చావాలన్నట. ఎవరు చావాలి? నువ్వా నేనా?
నువ్వు
దమాంచో గుద్దుతే దమ్మాడకు చావాలన్నట. ఎవరు చావాలి? నువ్వా నేనా?
నువ్వు.
ఎవరు? సో హాయ్ గాయ్స్, అసలు ఈరోజు ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు, చాలా బాధ అనిపిస్తుంది నాకు. అసలు మన టీంలో ఒకరికి యాక్సిడెంట్ అయింది. అసలు ఆ యాక్సిడెంట్ చేసింది ఎవరో తెలుసా మీకు? అసలు అది చెప్పాలంటేనే పేరు ఏం పేరు అరే చెప్పరా, నువ్వే చెప్పరా, నాకు ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు.
అదే అన్న రాజు డేంజర్ అని ఉంటాడు ఆయన.
తెలుసు కదా, జయదేపూర్లో ఉంటాడు రాజు డేంజర్, ఈ మధ్యలో ఫేమస్ అయింది కదా. సో అతను యాక్సిడెంట్ చేసిండు, మనోడు సైలెంట్గా సైడ్కి వెళ్ళి వెళ్ళిపోతున్నాడట. సో ఇట్లా వచ్చేసి సైడ్కి వెళ్ళి కొట్టేసి యాక్సిడెంట్ చేసిండట. ఆగని కూడా ఆగలేదట, మళ్ళా చూడని కూడా లేదట.
ఆగనికి ఇట్లా ఆలే అన్న, నేను ఇట్లా బండి తీసుకుని వస్తున్నా, ఆయనతో వచ్చి క్రాస్ కొట్టి ఇట్లా డైరెక్ట్ నన్ను పడేసిండు. పడేసి ఆయనతో నేను ఇట్లా కింద పడంగానే మొత్తం ఇక్కడ తాకింది నాకు. ఇక్కడ తాకంగా ఆయన ఓ అన్న ఆగని ఇట్లా నాకు
చేతుకు దెబ్బ తాకింది, నెత్తికి దెబ్బ తాకింది. సో గిట్లుంటుంది. ఎప్పుడైనా సరే ఎవరిని ఎప్పుడు నమ్మొచ్చో తెలియదు. ఏమన్నా అయితే మళ్ళా వాళ్ళ ఇంటోళ్ళు నన్ను అందరు, వీళ్ళ ఇంటోళ్ళు. సో గిట్లుంటుంది. ఇప్పటిదాకా మా వాడిని తోలుకరానికి పంపించిన మొన్న
ఆయన రమ్మంటే ఇట్లా వస్తలేడు అన్న ఆయన.
నుండి చూస్తున్నాము. ఈరోజు దొరికిండు. అసలు ఈరోజు ఏందో మాట్లాడతాము. సో తోలుకరాని వేండు, వచ్చినాక చెప్తా. చెప్పురా, చెప్పు ఇంకా ఎట్లా అది ఏ సిచ్యువేషన్లో జరిగింది?
ఇట్లా నేను స్ట్రైట్ పోతున్నా
వస్తుండ్రా. ఈరోజు ఏదైనా సరే ఏదైనా ఒకటి గట్టిగానే మాట్లాడతా. ఇట్లా ఇష్టం వచ్చినట్టు చేస్తా
అన్న పోయి రమ్మన్నా కానీ వస్తలేడా? నా నూకేస్తుండు. నేనేంద్ర పోయి వచ్చేది, మీ వన్ తోలుకొని రాజు అని బెదిరిస్తున్నానా?
నేను ఎందుకు వస్తా మరి?
కాదు, కానీ
చిన్న
తప్పే గుద్దినావు అన్న, తప్పు చేసినట్టే నువ్వు.
సాక్ష్యం ఏది?
సాక్ష్యం
సాక్ష్యం కాదు.
సాక్ష్యం
ఒకసారి చూడు, మావాడు
చెప్తున్నా.
సాక్ష్యం చెప్పి అన్న, చెప్పేయనన్నా ఒక్కో నిమిషం నేను చెప్పేదాకా వింటావా?
ఒక్కటి చెప్తే నువ్వు అరవకు. చెప్పు, చెప్పు.
నేను గుజ్జులాడి సాక్ష్యం చెప్పి అన్న, ఏవాడు నాకు ఎరికనా అన్న, చెప్పేయనన్నా.
గుద్ద కనబడుతుంది కదా, వాడే చెప్తుంది కదా. అరే నీకు కాదు, నేను ఇగో రాజు నేను చెప్తూ నువ్వు ఇగో ఏం చెప్పాలా, నువ్వు గుద్దినావట, ఎందుకు గుద్దినావు?
ఇగో ఒక్క నిమిషం నేను గుద్దానని ఒక్కని చూడలేగా. రోడ్డు మీద 10 మంది ఉంటారు కదా,
ఆ రోడ్డు మీద నడవమన్నారు.
రోడ్డు మీద 10 మంది చూసిరు, వాళ్ళు ఆపమన్నా కానీ ఆగలేదట.
10 మంది. సాక్ష్యం చూపానా, సాక్ష్యం చూపానా ఫస్ట్.
వాళ్ళు ఆపమన్నా ఆగలేదట. సాక్ష్యం వచ్చింది కదా, సాక్ష్యం వచ్చింది కదా,
ఓలు
సాక్ష్యం అన్న తాకిన గంట దెబ్బ తాకిన మళ్ళీ సాక్ష్యం ఏమంటావు అన్న?
ఓలు నువ్వునా సాక్ష్యం నువ్వు చూసావా?
చూసిండు కదా. ఇగో కాదు కాదు, ఇప్పుడు
దెబ్బలు కనబడతలేవా?
సీసీ కెమెరా చెక్ చేయమ్మా.
కాదు, నువ్వేమనుకుంటున్నావు?
సిక్స్ కెమెరా అది నైట్ సిక్స్ కెమెరా ఉంటాయా?
సీసీ కెమెరా నీకు ఏడైనా ఉంటాయి,
కాదు నువ్వు
నైట్ నైట్ కనపడతాను, లైట్ లేవన్నా.
ఏడైనా ఉంటాయి, అర్థమైందా?
ఆగు జరగా, ఆన్ మీద కాదు, గిట్టు గిట్టు మాట్లాడు, నాతో మాట్లాడు సీరియస్గా.
ఏడైనా ఉంటాయి.
ఇట్రా ఇట్రా ఇట్రా. కాదు, నువ్వు గుద్దినావని ఒప్పుకుంటున్నావా?
ఓలు
నేను మంచిగా పోయినా లెఫ్ట్
నువ్వు
నేనెందుకు గుద్దుకున్నా?
సైడ్లా
నేనెందుకు గుద్దుకున్నా? నేను గుద్దలే, నేను గుద్దలే.
గుద్దినావాటే కదా, నీ ఇష్టం అనుకుంటున్నావా?
ఓలు ఓలు ఓలు
నువ్వు బెదిరిస్తున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు?
మళ్ళీ పోతే నూకేస్తుండు.
ఓ మీదకి వస్తున్నావు,
నువ్వేమనుకుంటున్నావు?
ఏంద్రాబాయ్
ఓలుకు వస్తున్నావు,
ఏమనుకుంటున్నావు
నువ్వేంద్ర వచ్చా మీ ఓని రోజు రా అంటున్నానా?
ఏంటి మీ మీదకి వస్తున్నావు?
మీ మీదకి రాకపోతే భయమా నీకు? ఏంది కాదు, నువ్వు తప్పు చేసినావు, తప్పు చేసినావు.
తప్పేస్తే భయం, తప్పేస్తే భయం. ఓలు నేను తప్పేస్తే ఇక్కడికి రాకూడదు, బాగా గుర్తెట్టుకో, నువ్వు గుర్తెట్టుకో.
గుర్తు పెట్టుకో. నువ్వు 3 రోజుల నుండి చూస్తున్నా నేను, అర్థమవుతుందా?
మరి తప్పే 3 రోజుల నుంచి ఎటు అన్న తొలకానికి వస్తే మరి ఎందుకు బెదిరిస్తున్నావు?
ఆగు ఆగు, నువ్వు ఆగరా,
మీ ఓన్ దొరుకు అది అని అంటున్నావు ఏందన్న మళ్ళా?
తప్పు చేస్తే భయం, అర్థమైందా?
ఆగు.
తప్పు ఏంది ఇక్కడికి రానే రాను.
కాదు, తప్పు కాదు, నువ్వు గుద్దలే, నువ్వు గుద్దలే.
నేను గుద్దలే,
నిజంగా చెప్పు.
మరి దెబ్బలు తాకినాయి, దెబ్బలు తాకినాయి.
ఆగా ఆగా, ఒప్పుకుంటా, ఇప్పుడే ఒప్పుకుంటాడు.
దెబ్బ
ఆగు, నువ్వు గుద్దలే.
నేను గుద్దలే.
నేను కూడా సైడ్కి వచ్చి కార్లకి వెళ్ళి గుద్దే అని వెళ్ళిపోతా, ఓకేనా?
ఓకే డన్.
సరే చూసుకుంటా. అరే గుర్తుపెట్టుకోరు, నువ్వు చెప్పురా.
ఆయన గుద్దినా
కాదన్న మళ్ళీ రూపాయి ఏందన్నా గుద్దినాక రూపాయి ఏంది?
ఆగా
ఏడా గుద్దిరా, ఏడా గుద్దిరా, ఏడా గుద్దిరా, ఏడా గుద్దిరా, ఏడా గుద్దిరా, దెబ్బ ఏడా గుద్దిరా,
ఆగరా. నువ్వేంది నువ్వేంది నువ్వేంది? కాదు కాదు, ఆగా, నేను కూడా
ఈ దెబ్బ కనబడుతున్నావు అన్న?
ఏడా గుద్దిరా, ఏడా గుద్దిరా, అర్థమైందా?
గుద్దుకుంటా, అర్థమవుతుందా? ఇగో ఇగో నేను కూడా గుద్దుకుంటా. నువ్వు గుద్దితే సరిపో.
ఈ దెబ్బ కనబడుతున్నావా?
అరే ఆగరా నువ్వు, ఆగు.
దెబ్బ కనబడుతున్నావా?
ఏందన్నా ఆయన దెబ్బలు కనబడుతున్నావు, బయట కనబడుతున్నావు ఏందన్నా ఆయన మీద
అర్థమవుతుందా?
కాదు కాదు కాదు, నువ్వు ఇప్పుడు ఏంది?
మీకు వస్తుడు.
సాక్ష్యం చూస్తే ఫస్ట్ సాక్ష్యం చూపించాక నువ్వు
కాదు, నువ్వు గుద్దుకున్నా కాదు, నువ్వు గుద్దుడేంది?
సాక్ష్యం దెబ్బలు ఉంటాయి కానీ మళ్ళీ సాక్ష్యం
ఏంది?
ఏందా మీ మొత్తం మీద మీద చేస్తున్నాను అన్న.
అంటే ఏంటన్నా?
ఏం కాదు, నువ్వు కేస్తున్నావు ఏంది నువ్వు?
ఏంది ఏందన్నా ఏంది?
కాదు ఏంది? నువ్వేమనుకుంటున్నావు అసలు? నువ్వు కేస్తున్నావు ఏంది?
నేను తప్పు ఏంది, నేను ఎందుకు భయపడతా?
కాదు, నువ్వు నూకేస్తున్నావు ఏంది?
తప్పు ఏంది, ఎందుకు భయపడతా?
నువ్వు ఎందుకు నూకేస్తున్నావు?
అన్న తప్పేం దెబ్బలు తాకుతాయి అన్న నువ్వు? తప్పేం దెబ్బలు తాకుతాయి
కాదు, నువ్వు ఎందుకు నూకేస్తున్నావు?
తప్పు ఏంది, ఎందుకు భయపడతా?
నువ్వు ఎందుకు నూకేస్తున్నావు అసలు?
మా తప్పు వేసినట్టు
కాదు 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 కాదు, నువ్వు జరు జరు, నువ్వు కాదు, ఇట్రా ఇట్రా, ఇది కాదా?
కాదు. చేందుకు వస్తున్నావు మళ్ళీ? చేందుకు వస్తున్నావు నువ్వు? చేందుకు వస్తున్నావు?
ఎవరు అలా ఇగో నేను గుర్తునా పాపం, అర్థమైందా?
ఎంతైనా దెబ్బ తాకింది చూడు. ఏ చెప్తున్నా ఒకసారి అర్థం చేసుకో నువ్వు, ఒకసారి గిజ్జుడు. ఏ చెప్తున్నా ఒకసారి అర్థం చేసుకో నువ్వు, ఒకసారి గిజ్జుడు.
అర్థమైందా?
చూడు, ఇది దెబ్బనే కదా, ఇదైతే అబద్ధాలు ఆడదు కదా.
ఏది ఏది ఏది
దెబ్బ
ఇది చూడు, దెబ్బ కదా.
అది ఏడవటం నాకు తెలియదు అన్న, అర్థమైందా?
కాదు, నువ్వు ఇష్టం అనుకుంటున్నావా?
ఎవరు
నువ్వుకే సవాడతా అనుకుంటున్నావా?
అంటే ఉత్తితో నీ పేరు ఎట్లా చెప్తారా నాకు అర్థం కాదు.
లేకపోతే ఏంది నీ ఇంటికి వచ్చినా అనుకుంటున్నావా?
మరి నీ పేరు ఎక్కిరా మనకేమన్నా?
ఇగో తొక్కి పడేస్తామలా, తొక్కి పడేస్తామలా, అర్థమవుతుందా?
నీ అంత దమ్ము కూడా లేదు, అర్థమైందా?
తొక్కి పడేస్తాయిడా.
నీ గుద్ద దమ్ము కూడా లేదు, చెప్తున్నా సాబ్.
ఏ చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం కూడా చేయలేవు, అర్థమైందా?
మంచి చెప్తున్నా, గుర్తుపెట్టుకో.
ఏ నీ అసలు ఇంతమందిని చూసుకుంటూ వస్తున్నా.
నేను కూడా మస్తుగా చూసినా, చూసి చూసి ఆగరా ఆగరా, ఏ ఆగరా ఆగు, నువ్వు ఆగు.
నువ్వు అంత మన కాదు, నువ్వు తప్పేంది? తప్పేంది? ఎట్లా పోతా అన్న నాకు అర్థం కాదు. ఎందుకు ఇన్ని రోజులు ఎటు మరి?
భయపడిస్తా, భయపడతాం అనుకుంటున్నావు నువ్వు?
ఎవరు
కాదు, మంచిగా మాట్లాడదామని నేను తోలుకొచ్చిన. 3 రోజుల నుండి చూస్తున్నా, ఇంటికి వచ్చినా ఇంటికా లేవు. 3 రోజుల నుండి తప్పించుకొని తిరుగుతున్నావా నువ్వు?
ఎవరు నేను తప్పించుకొని తిరగట్లేదు,
ఎందుకు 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 అట్లా
ఒకళ్ళు అడిగితే
అర్థమైందా?
చేస్తున్నావు?
ఇక్కడ పోయినట్టు ఒకళ్ళు అడిగితే వాళ్ళ అమ్మని అడిగితే ఊరు పోయింది అంటుంది.
ఎందుకు అట్లా చేస్తున్నావు అంటున్నా? నువ్వు ఇష్టం అనుకుంటున్నావా?
ఎటంటే ఇష్టం ఉన్నట్టు చెప్తుండు.
మా ఇగో మొన్న నుండి ఏమో అన్నాడని చెప్తే చెప్పు.
చెప్పు.
ఇంకా ఆడి పోగానే అయ్యో నువ్వేంద్ర బాయ్, నేను ఎందుకు వస్తున్నా బాయ్, మీ వాళ్ళని తోలుకొని రాబో, అదే రూపాయి నువ్వుకేస్తుండు అంట.
అరే భయపడితే అరే ఏమ్రా చెప్పు.
మరి తప్పు చేయకపోతే రావచ్చు కదా.
కాదు ఆ రోజు ఏమని చెప్పు,
తప్పు అయిపోతే రావచ్చు నువ్వు.
వచ్చినాగా
ఎప్పుడు 3 రోజుల నుండి తప్పించుకొని ఎందుకు తిరుగుతున్నావు?
ఇప్పుడు నువ్వు గుర్తురా ఇది?
అనే మురదా పని ఉందనా?
ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నావు నువ్వు?
ఓలు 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 తప్పించుకొని తిరిగిరు.
నువ్వు నువ్వు
నువ్వు
కెమెరా ఆన్ చేసుకుందా?
ఏంది
సీసీ కెమెరా ఆన్ చేద్దామా?
ఆడ లేదు కెమెరా లేదు, ఏం లేదు ఆడ, ఏం కెమెరా లేవు ఆడ.
ఆన్ చేద్దామా? ఆడ లేవారా? సీసీ కెమెరా లేవాట ఆడ.
నేను చూపిస్తే ఏమిస్తావా అన్న?
తాగుండన్నా ఆ రోజు,
నీకు తాగుండా
ఓలు
తాగిండన్నా ఆ రోజు.
చూపించడం అయితే నువ్వు అసలు పారిపోకపోదు ఇట్లా.
ఓలు నేను తాగి ఉంటే బాగానే ఉండు, నేను తాగి అంటే నన్ను బాగానే ఉండు.
ఎంత పోతున్నా, 80 స్పీడ్లో పోతున్నా ఆయన.
సో అంత
అర్థమైందా?
నువ్వన్నా రాంగ్ రూట్లో వచ్చినావు నువ్వు.
స్పీడ్ అవసరమా నీకు బండి?
తాగి ఉంటే
కాదు నీకు బండి
ఇట్లా గుద్దింది కాక ఇంత రూపాయి అవుతారా నీకు?
అన్నా చెప్పాను.
నాకు అర్థం, ఇంత రూపాయి అయితే గుద్దింది కాక.
కాదు నీకు ఇప్పుడు ఒకటి చెప్తున్నా, ఆగురా మీరు, ఆగురా ఆగు, నేను మాట్లాడుతున్నా ఆగురే.
మంచిగా ఒప్పుకుంటే నా గుద్దింది.
నువ్వు గుద్దింది ఒప్పుకుంటే అయిపోతుంది కదా.
నేను గుద్దలే అన్నా, నేను గుద్దలే అన్నా.
వానికి ఇగో హాస్పిటల్ తీసుకొస్తే ఖర్చు అయింది, ఆ పైసలు ఇస్తావా లేకపోతే నేను కూడా నిన్ను గుద్దాలా?
ఇగో తప్పు చేయలే కాబట్టి నేను భయపడా, అర్థమైందా?
నువ్వు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఎవరితో పెట్టుకుంటున్నావు గుర్తుపెట్టుకో.
అలా పెట్టుకో,
ఇగో నాతో పెట్టుకుంటే బతికినోడు ఇంకా ఎవడు బతకలే, ఇన్ని రోజులకు బతకలేదు, బతకడు కూడా, అర్థమవుతుందా?
నేను చూపిస్తా.
నాతో పెట్టుకోకు.
ఏం చూపియాలన్నా, ఏందన్నా
అన్నేమో నాతో పెట్టుకోకు,
నువ్వు
చెప్పాలి
అర్థమైందా?
Raju danger 123 143 కావచ్చు, నేను అఖిల్, అఖిల్ అంటే ఒక్కసారి వచ్చి అడుగు, అర్థమవుతుందా?
అర్థమేమో ఇంకా నా పేరు ఇంకా నువ్వు ఏడో అరుచుకున్నా సరే, అర్థమైందా?
మా అన్న పేరు గుర్రం పేరు
నీ
అలా చెప్పాను 80,
తెలుసుకోను.
నువ్వు చెప్పు.
అలా ఒక్క నిమిషం, 80 రన్నింగ్లు ఉంటే మనిషి బతుకో కూడా బతుకోడు. అది కూడా ఆలోచన చేయి, అది కూడా ఆలోచన చేయి.
అదే అదే
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వ.
అదే చెప్తున్నా, సైడ్కి మాట్లాడు.
చెప్పాను అన్నా, నువ్వు
అన్నా. నేను చెప్పాలన్నా
చెప్పు.
తాగిచ్చిందంటే 80 రన్నింగ్లా మనిషి ఉంటాడా?
80 స్పీడ్ ఉందా
ఉండడు ఉండడు ఉండదు,
బండి ఉంటుందా? నా బండి కూడా ఖరాబ్ అవుతుందా?
అన్నా?
ఖరాబ్ అవుతుంది.
మెంగిల్ అయిపోయి
ఏ ఆగా
ఆగరా,
మెంగిల్ అయిపోయి
ఆగా ఒక్క నిమిషం ఆగు. అది నాకు దెబ్బ తాకలేగా, మా నాకే తాకలే.
తాకాలి. నువ్వు నువ్వు కింద వాళ్ళలేదు కదా, నువ్వు కింద వాళ్ళే,
చెప్పు, సాక్షి చెప్పు. చెప్పాను
గుద్దిన వెళ్ళిపోయినావు అన్న,
నువ్వు
బండి
గుద్దిన వెళ్ళిపోయినావు.
నువ్వు సైడ్కి వెళ్ళి ఇట్లా ఇట్లా సైడ్కి వెళ్ళి ఉరుకుతుంటే ఏడర్థమవుతుంది?
కట్టుకోటి వెళ్ళిపోయినా అని చెప్తున్నా.
ఏడర్థమవుతుంది అంటే
నా బండి నా బండి గిద్ద
తాగొచ్చిందన్న మనిషి ఉంటుందా?
నువ్వే అరుస్తావా? నేను అరవాలా? నాకు తెలియదా? నాకు అర్థం రాదా?
బండి గిద్ద గిద్ద వాడదా?
ఏమనుకుంటున్నావు అసలు?
బండి గిద్ద గిద్ద వాడదా?
ఏంది
బండి నాకు నా బండి గిద్ద గిద్ద వాడా?
బండి మొత్తం పొట్టు పొట్టు అయిందన్న.
వాని బండి ఎట్లా అయింది తెలుసా? వాని బండి వీని బండి ఎట్లా అయింది తెలుసా?
ఆయన అన్న బండి మొత్తం పొట్టు పొట్టు అయింది అనేది
ఓలే
నువ్వు
నీది.
నా చూపేయాలా?
రాజు, ఇగో
చూపి తీసుకురాపో, నీ బండి తీసుకురాపో. మొత్తం పొట్టు
తీసుకొచ్చా.
రాజు, ఆగరా రాజు,
పొట్టు అయింది. బండి ఏమే ఉందన్న
ఓలే
నువ్వు మాట్లాడకా,
నీది చేపించుకున్నట్టు నువ్వు మెకానిక్
ఓలు
ఆగరా,
షాప్లో.
ఏ
ఆగారి ఆగా
ఇగో
షాప్లో అడిగినా నా బండి అట్లా ఉంటుంది.
ఆగా ఆగా.
ఆగరా, చెప్పినప్పుడు ఆగు. ఇగో నువ్వు మంచి ఓపిక పట్టినాం, కొట్టాలంటే ఇప్పుడు వేస్ట్గా చచ్చిపోతావు.
అంత దమ్ము లేదన్న,
ఉన్నది నాకున్నది, నీకు లేకపోవచ్చు, నాకున్నది, నాకంత దమ్మున్నది, ఆ దమ్మున్నది చూపియాలా?
నీకే లేదు. సరే చూపి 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 చూపి.
చూపియాలా? ఎవరు అనుకుంటున్నావు? ఇన్ని రోజుల కూడా వచ్చిన వాళ్ళు కాదు నేను, అర్థమవుతుందా? ఇన్ని రోజుల కూడా వీళ్ళని పంపించిన ముగ్గురు, ఈ రోజు నేను వచ్చిన.
ఏం కూడా చేయలేవు. ముగ్గురు కాదు, 10 మందిని తోలుకొచ్చుకో, నేను భయపడా.
ఇన్ని రోజుల కూడా నేను
10 మందిని తోలుకొచ్చుకో, నేను
భయపడదు ఇన్ని రోజులు
నీ దగ్గరికి రాలేదు,
భయపడా.
ఎటుపోయినావు అన్న? భయపడదు ఇన్ని
తప్పు చేస్తే భయం ఉండు.
నువ్వు తప్పు చేసినావనే నేను వచ్చిన.
రోజులు ఎటుపోయినావు మరి? పారిపోయినావు ఇన్ని రోజులు.
అవును
ఆగరా నువ్వు, ఆగు, నువ్వు మాట్లాడకావు.
మరి భయపడకపోతే 3 రోజుల నుంచి ఎటుపోయినాడు భయపడకపోతే.
3 రోజులకి రెడ్వేను
అంటే మీకు మీరు వస్తారని చెప్పి నేను కావాలని కూర్చోవాలా ఇంట్లో?
మరి తాగకపోతే మరి దెబ్బ తాకినా చూడాలి మరి.
కూర్చోవాలి, మళ్ళా కూర్చోవాలి.
ఓలు
వానికి దెబ్బ తాకి వాడేమో హాస్పిటల్ అంటే నువ్వేమో 3 రోజులకు ఏటేటో తిరుగుతావు. నువ్వు దాపెట్టుకొని ఏం పని చేసినావు?
ఓలు నా పని నేను చేసుకుంటా. నా పని
నువ్వు ఏం పని చేసినావు? ఏం
అంటే వాడు వచ్చినా సరే
మేస్త్రి పని
పని చేసినావు?
నువ్వు పని చేసుకుంటావు, వాడు వచ్చినా సరే పని చేసుకుంటావు.
చేస్తా, మేస్త్రి పని చేస్తా.
నువ్వు మేస్త్రి పని చేస్తావు. అరే ఇక్కడ ఏమన్నా కట్టుందారా?
ఇష్టం అనుకుంటున్నా, నీ ఇష్టం
ఏందన్నా ఆయన
తెచ్చుకోపో తెచ్చుకోపో, ఏ కడ తెచ్చుకో తెచ్చుకోపో
అనుకుంటున్నా. అరే ఏమన్నా
తెస్తాం తెస్తాం.
తెచ్చుకోపో.
తలకాయ వాలుగుతుంది, అర్థమవుతుందా?
తలకాయ కాదు, సైకో దెంగిందనుకో అదే ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకో.
తలకాయ వాలుగుతుంది. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? సైకో. నేను కూడా సైకోనే, మెంటల్ సైకో, అర్థమైతే? దమ్మాడకు సస్తారేమో, కానీ నేను దమాంచిగా గుద్దిననుకో భూమి మీద కూడా ఉండవు, అర్థమవుతుందా? ఎగిరేస్తా అంతే, భూమి మీద బతకవు నువ్వు, అర్థమవుతుందా? నాకు కూడా డైలాగులు కొట్టొచ్చు, నేను కూడా కొడతా.
కొట్టు మరి,
ఇట్లా అంటున్నావు కదా,
పెద్ద ఫేమస్ అని మాట్లాడుతున్నా
కొట్టు.
దమాంచగా గుద్దితే దమ్మాడకు చావాలన్నట. ఎవరు చావాలి? నువ్వా నేనా?
అన్నా.
నువ్వు
ఎవరు దమాంచగా గుద్దితే దమ్మాడకు చావాలన్నట. ఎవరు చావాలి? నువ్వా నేనా?
అన్నా
నువ్వు నువ్వు
ఎవరు? నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, కనబడతలేదా?
అవును
నేను చేస్తా, వాడిని చంపుతావు కానీ నన్ను చంపుతావా? ఇంకా మళ్ళీ వాడిని చంపుతావు అని చూసినావు.
ఎవరు? నా బండి తాకిందా? నా బండి తాకిందా?
నీ బండి తాకిందనే నేను అందుకనే
నీ బండి నీ బండి
ఏడ తాకింది? ఏడ తాకింది?
తాకింది.
ఏడ తాకింది చెప్పు.
ఆగురా మీరు.
ఇక గుద్దినా కాక మాట్లాడా నువ్వు
ఏడ తాకింది?
అరే
రూపాయి అంత రూపాయి ఎందుకు
అన్నా మంచిగా మాట ఏమన్నా చెప్తున్నాను
అరే అరే 5 నిమిషాలు సైలెంట్గా ఉంటారు ఆవురు, నేను మాట్లాడుతున్నా.
నీకు?
మీరు మాట్లాడుతా అంటే సపరేట్గా నేను పోతాం.
కానా నువ్వు దెబ్బ అంత
మళ్ళా మాట్లాడతారా?
ఏడ తాకింది చూపియండి.
అన్న సపరేట్గా పోతా అన్నా ఆయన తప్పు
ఆవురు మీరు, ఆవురు, నేను మాట్లాడుతున్నా కదా, ఆగా మాట్లాడుతున్నా కదా. ఇప్పుడు నేను ఒక మంచి చెప్తున్నా, ఇట్రా ఇట్రా, మీరు ఒక్క మాట కూడా మాట్లాడకూరు. నా మీద చేతి వేసినప్పుడే మీద దుంకురి, నా మీద చేతి వేస్తలేడు కదా. ఇప్పుడు నీ ఇష్టం అనుకుంటున్నా రాజు, ఇగో ఇది అంత తీసిపెట్టు.
ఎట్లా తప్పు పెట్టుకొని
ఇప్పుడు వానికి యాక్సిడెంట్ అయింది, నువ్వు చేసినావు, ఒక్క నేను చెప్పేదాకా వింటావా లేకపోతే ఇట్లా వరకుందామా?
నా బండి తాకలే, నా బండి తాకలే, నా బండి తాకలే. చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పుడు వీనికి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు వీడు <clears throat> లేనుడే, నీ బండి వచ్చి గుద్దింది, నువ్వు పైసలు ఇస్తావా లేకపోతే నిన్ను అట్లా గుద్దుమని చెప్పాలా? రెండే మాటలు చెప్పు, నువ్వు చెప్పు ఇప్పటిగా.
నేను ఒక మాట చెప్తుంటావా? ఎంత రన్నింగ్ 80 రన్నింగ్లు ఉన్నా అన్నాడు. ఒక మాట చెప్పాను, 80 రన్నింగ్ నా బండి తాకితే మనిషి ఉంటాడా? బా అని అర్థం చేసుకో అన్నా.
ఉండరు.
నువ్వు కూడా నువ్వు కూడా అర్థం చేసుకో.
అన్నా నేను చెప్పాలన్నా 80 కాదు నేను చెప్పాలి అవుతానా
80లు ఉన్నప్పుడు మనిషి బండి తాకితే మనిషి ఉంటాడా?
అదే అదే
ఇద్దరం పడతాం, ఒక్కరం పడం, ఇద్దరం పడతాం. అప్పుడు బాగా నువ్వు కూడా డ్రైవింగ్ చేస్తూనే ఉంటావు.
అదే చేస్తా.
ఇప్పుడు నీకు తాకినా నేను పడతావు, నువ్వు పడతావు, ఇద్దరం పడతాం దాంట్లో. మరి నా బండి ఏడ తాకినట్టు?
అన్న? నేను చెప్పేయండి అయినా అన్న ఇప్పుడు 80 స్పీడ్ వస్తున్నా అంటే 80లో ఉంటాడా?
చెప్పురా, నువ్వు చెప్పు ఇప్పుడు. ఇట్రా ఇట్రా, ఇగో ఛాతి ఛాతి నువ్వే కాదు, నేను కూడా చూపెడతా,
డైరెక్ట్ నా బండి వచ్చిందా?
ఎవరు
ఛాతి చూపెడతా నేను కూడా.
బాగా రూపాయలు చూపిస్తున్నా నేను.
ఎవరు చాదా?
ఛాతీలు మేము కూడా లేపుతాం, గుద్దుకుంటాం మేము కూడా, మెంటల్ కాల మేము కూడా,
ఏంటి అన్న
నేనేం లేపా,
అర్థమవుతుందా?
నల్ల బాలు నల్ల తాచు లెక్క. నేనంటే ట్విన్ సిటీస్ మొత్తంలా దడ్డా.
పెద్ద
నేనేం లేపా,
మరి ఇట్లా ఇట్లా అంటున్నావా అన్న?
ఫేమస్ అని మీద
ఇట్లా అంటున్నావు ఇట్లా
నువ్వు ఫేమస్ కాదు.
చూసుకో. ఇప్పి చూపియాలా?
ఏం చూపిస్తావు? ఏమున్నది?
ఏం చూపిస్తావా?
ఏమున్నది లోపల? ఏముంది? మేము కూడా ఇప్పుకో, మేము కూడా
ఇప్పి చూపియాలా?
మేము చూపుతాం అన్న, మేము చూపిస్తా.
ఇస్తాం.
ఇప్పి చూపించడు పెద్ద గొప్పగా అన్న. నువ్వు కరెక్ట్, నువ్వు దెబ్బ తాకింది
అరే ఇప్పుడు అంతా అన్న హాస్పిటల్ ఖర్చు కట్టమన్నా, అంతా ఇదంతా హాస్పిటల్ ఖర్చు కట్టినాము.
హాస్పిటల్ ఖర్చు అంటే కట్టు.
నేను కట్టా, నేను కట్టా,
ఎందుకు కట్టావు నువ్వు?
కాదన్నా, నువ్వు బండి
నేను కట్టా, నేను కట్టా.
నా బండి తాకించుకున్నావు, ఎందుకు తాకించుకున్నావు?
తప్పు
నువ్వు తప్పు
తప్పేంది మరి? గడ్డ దెబ్బ తాకి
ఎక్కువ మాట్లాడుతున్నా,
అన్నా, నువ్వు కొట్టకన్నా అన్నా, నువ్వు
ఎక్కువ మాట్లాడుతున్నా.
అన్నా నువ్వు కొట్టకన్నా అన్నా, నువ్వు కొట్టకు, నువ్వు చేయకు, చేయకని చెప్తా, చేయకు.
తప్పేలా నేను చెప్పినా?
నువ్వు చేయదుకు వస్తున్నావు అన్నా?
ఎవరి మీద చేతేస్తున్నావు? ఎవరి మీద చేతేస్తున్నావు? జరు జరు. ఎవరి మీద చేతేస్తున్నావు?
ఏంది?
ఎవరి మీద చేతేస్తున్నావు?
నేను తప్పేసిన?
అన్నా నువ్వు చేయకు, నువ్వు చేయందుకు లేపుతున్నావు? నువ్వు చేయందుకు లేపుతున్నావు? ఎప్పుడు చేయలేకు నువ్వు.
ఫస్ట్ ఎవరు చెప్తురు?
నువ్వు ఇట్లా గుర్తున్నా, ఇట్లా ఇట్లా అంటున్నావు ఏందన్నా మళ్ళా?
ఎవరి మీద?
అన్నా నువ్వు చేయకన్నా, అన్నా నువ్వు చేయనకన్నా, చేయనకన్నా, చేయకన్నా నువ్వు.
ఏ జర్రా జరు జరు జరు.
నీ తప్పేస్తే నాకు భయం.
ఎవరి మీద చేతేస్తున్నావు నువ్వు? ఎవరు అనుకుంటారు?
నువ్వు ఏం చేస్తున్నావు?
ఎవరు అనుకుంటారు?
ఎవరనుకుంటున్నావు? నువ్వు ఎవరు అనుకుంటున్నావు?
నేను మనిషిని అనుకుంటా. నేను మనిషిని అనుకుంటాను.
నేను ఎవరు తెలుసునా?
అన్నా నువ్వు చేయకన్నా, నువ్వు చేయకన్నా,
ఎవరు?
నువ్వు ఎవరైతే అన్నా తప్పు చేసినావు.
ఏంది ఏంది చేసిన?
నువ్వు చేత ఇవ్వని మీద బెదిరిస్తుంటారు.
నువ్వు చేయందుకు వస్తున్నావు నా మీద? చేయందుకు వస్తున్నావు
నువ్వు ఎవరి మీద చేతిస్తున్నావు? నువ్వు ఎవరు అనుకుంటున్నావు ఇప్పుడు?
ఇగో అన్న చెప్పేనా?
కాదు, నువ్వు ఎవరో
ఉన్న చెప్తున్నా. ఇగో నేను గుద్దలేని నాకు తెలియదు. నేను గుర్తు నీ ఆ గుర్రు రాకపోయాను, అర్థమైందా?
కాదు, గుద్దిన అనుకో మళ్ళా సస్తావు అంటున్నా, అర్థమవుతుందా?
గుద్దు గుద్దు గుద్దు
గుద్దాలా?
అన్నా? నువ్వు చేయనకు అన్నా, నువ్వు చేయకన్నా, నువ్వు చేయకు, చేయకు నువ్వు.
గుద్దు గుద్దు గుద్దు.
నువ్వు అన్నా నువ్వు ఎందుకు గుర్తున్నావు అన్నా నువ్వు?
ఫస్ట్ గుద్దు మాట్లాడు, గుద్దు మాట్లాడు, మాట్లాడు.
ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు?
ఏంది ఏంది సరికదలా? ఏంది ఏంటి
ఏందరా పెద్ద రుబాబు చేస్తున్నావు?
అన్నా నువ్వు చేయకన్నా అన్నా, నువ్వు నువ్వే కన్నా మంచి చెప్తావు, నువ్వు నువ్వే చెప్తావు, నువ్వే నువ్వు ఎందుకు నువ్వేస్తున్నావు?
ఏంది?
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
తప్పేసిన అనుకో ఉరికొస్తున్నా మీదకే.
ఇగో పని, ఇగో నేను ఫోన్ చేసిన అనుకో, నువ్వు ఇటు ఉండవు, ఇటు ఉండవు, అర్థమవుతుందా? ఇటు ఉండవు, ఇటు ఉండవు నువ్వు.
చెయ్యి చెయ్యి
ఉండవు ఇడ నువ్వు, ఉండవు అంటున్నా.
ఫోన్ చేస్తున్నావు? మాలో ఫోన్ చేస్తా ఇప్పుడు, మాలో ఫోన్ చేసి చంపుతా, అర్థమవుతుందా?
ఫోన్ చేయి.
సరే చెయ్యి చెయ్యి. తప్పేస్తా భయం, తప్పేస్తా భయం.
నువ్వు ఉండవు, నువ్వు ఈడ ఉండవు.
అరే ఇటారి ఇటారి, మీరు ఏం పడితే ఇంకురా?
ఎవ్వని భయపడం, మేము భయపడం. అరే ఏందరా భయపడేది? తప్పు చేసిందే కాక ఏందన్నా ఆయన భయపడేది మనము?
ఇగో ఇగో గిడ్డు
అర్థమైందా?
ఏందన్నా అర్థమైంది?
తప్పేస్తా భయం.
నువ్వు ఇట్లా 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 అనకు, నువ్వు ఇట్లా ఏం ఇట్లా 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 అనకు,
నువ్వు తప్పేలే అన్న.
బరాబర్ చూపిస్తా,
నువ్వు ఇట్లా అనకు.
జరుగురా, మీరు జరుగురా.
బరాబర్ చూపిస్తా.
అన్న నువ్వు చేతి ఊపడకన్నా చెప్తున్నా, మంచిగా మర్యాద మాట్లాడుతున్నా నేను.
నేను కూడా మంచిగా రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతున్నా నీకు.
ఇగో చేతి దించు.
అన్న నువ్వు తప్పేలే అన్న.
ఏ ఆగరా.
నువ్వు తప్పేలే
అరే
తప్పేలే మరి.
అన్న. 80 స్పీడ్లో వచ్చినాక మళ్ళీ తప్పేయాలంటే ఏందన్న అది?
నేను ఒకటి చెప్తుంటావా? సైడ్కి రా, ఇట్రా. అరే ఇట్రా ఇట్రా, నేను మాట్లాడుతున్నా ఇప్పుడు.
ఏందన్నా ఆయన పెద్ద ఫేమస్ అని అంత గుర్తుపట్టే మనం ఫేమస్.
ఏ ఆగు, ఇట్రా
ఫేమస్ కాదు.
ఎవ్వనికన్నా నువ్వు ఫేమస్?
నువ్వు ఇట్రా
ఎవ్వనికి?
ఎవ్వని కాడే, అర్థమైందా?
మరి ఎవ్వని కాడైతే మరి ఎంత తెలుసా?
ఇట్రా. అరే మీతో మాట్లాడిస్తా, ఆగరా, నేను చెప్తారా, ఆగు. అక్కడ లేవాడు ఇట్లా ఇట్రా ఇట్రా ఆగురు మీరు, ఆడుండ్రి.
గుద్దేసి వెళ్ళిపోయి మళ్ళీ హాస్పిటల్ ఖర్చు పడ్డాడు.
ఇప్పుడు ఏ ఆగు, గుద్దింటి కదా నేను చెప్తున్నా కదా. ఏంది మీది చేతులు వేస్తున్నావు నువ్వు, ఏమనుకుంటున్నావు?
మరి నీ చేయలేసిన నా చేతులు వేస్తుంది.
ఫస్ట్ నువ్వు లేపినావు, నేనా?
ఫస్ట్ లేచింది నేనన్నా, చాకి ఇట్లా చూపించుకుని వస్తున్నావుగా.
ఫస్ట్ నీది ఛాతి లేపుతున్నావా?
ఫస్ట్ నీ లేపినావు. నా చేత ఎప్పుడు ఇట్లా ఉంటుందా అన్న?
నా ఛాతి కూడా ఉంటుంది, నేను చూపిస్తున్నానా? నువ్వెందుకు చూపిస్తున్నావు మళ్ళా? నువ్వెందుకు చూపిస్తున్నావు?
ఎంత ఎంత దించా దిగదే, ఎంత దించా దిగదే, దిగదే.
నువ్వెందుకు చూపిస్తున్నావు? దిగుతుంది, దింపాలా దింపాలా?
దింపు దింపు చెప్పు, దింపు చెప్పు.
అరే గడ్డపార దేపాలా, దింపుతా. గడ్డపార దేరా. అరే గడ్డపార దేపాలా, దింపుతా. గడ్డపార దేరా.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
తెపో
గడ్డపార తెచ్చి దింపుతా,
ఇక్కడ ఫోన్ చేయరా, తీసుకొని
దింపు
నీలాంటి వాళ్ళకు నేను దింపుతా.
వస్తారు.
దింపు
ఫోన్ చేయను, ఫోన్ చేయ గడప తీసుకొని వస్తారు.
దింపు
పోయి తీసుకురా పోరా.
ఏందన్నా ఆయన
కాదు
దింపు
నేను ఓడో తెలుసా నీకు అంటుండ ఆయన, అంటే ఆయన పెద్ద ఫేమస్ అయితే
ఇప్పుడు అంటే నువ్వేంది?
దింపు.
నువ్వంటే కాదు, నువ్వు అంటే ఏంది?
ఏంది
ఇప్పుడు ఈ జుట్టు ఏంది, ఆ వాలకం ఏంది, నువ్వేంది అసలు?
నీకెందుకు నీకెందుకు
ఇట్లుంటే ఎవరన్నా ఏమనుకుంటాడు?
అట్లా అనుకోరు మరి, తప్పు చేసిన
నీకేంది
ఏమనుకుంటారు?
అనుకోరు.
పిచ్చోడు అనుకుంటారు.
నీకెందుకు?
పిచ్చోడు అనుకుంటారు.
అనుకుంటా అనుకోని నీకేమవుతుంది?
నువ్వు పిచ్చోనువా? నువ్వు పిచ్చోనువా? మనిషివి కాదా? మనిషివేనా?
మనిషి అయితే మంచిగా ఉంటాడు అన్న, మనిషి మంచిగా
మంచిది కాబట్టి నా ఇష్టం.
మరి పిచ్చోడు అంటే ఆయన కూడా
ఉంటాడు.
కాదురా కాదు.
పిచ్చోడ కుదిరింది మరి.
ఇప్పుడు వీడు ఎంతుండు?
ఓలు ఓలు చేత
వీడిని మీ చేతేస్తావా? నువ్వు చేతేస్తావా? ఏయ్ చేతేయి, చేతేయి, నువ్వు చేతేయి, ఏయ్
ఏం చేస్తావు?
వేయడు
చేతేను,
ఏం చేస్తావు?
భయపడుతుండ, భయపడుతుండు.
చేయి, నువ్వు చేతేయి, ఏ చేతు చేతి అంటున్నా,
నువ్వు చేయండి
ఏందన్నా ఊరుకోకుంటే బాగా ఊరుకొస్తారు.
నువ్వు చేతి వేయకు అంటున్నా, చేతి వేయకు అంటున్నా, మంచిగా చెప్తున్నా.
చేసే దమ్మ చేసే దమ్ము లేదు నీకు, నీకు నా మీద చేసే దమ్ము లేదు నీకు, లేదు
ఓలు ఏం లేదా లేదా
ఏంది నువ్వు వాని
లేదు.
నా ఎంత ఏం పోతున్నావు?
కాదు, నాతో మాట్లాడు,
ఏంటి
అన్న ఇది అంతా లేదన్న.
ఎంత ఏం పోతున్నావు?
నాతో మాట్లాడు, ఇట్రా నాతో మాట్లాడు.
అన్న హాస్పిటల్ ఖర్చు పెట్టమని అన్న, ఆయనకి అంతే ఏది లేదు.
అరే మంచిగా మాట్లాడుతుంటే ఇంటుంటారా? ఇంటలేడు కదా.
మీరే ఉరికొస్తురుగా,
రూబాబు చూస్తుండు, ఇంకా తప్పు చేసిన కాక రూబాబు
ఇప్పుడు సరే సరే,
మీరే ఉరికొస్తురుగా.
చూపిస్తుండు.
ఇప్పుడు ఇగో మా ఇద్దరికి సంబంధం లేదు, మేము సైలెంట్ ఉంటాం. అరే నువ్వు మాట్లాడరా, నీకేం కావాలో మాట్లాడుకో.
తప్పు చేయలేదన్న, నువ్వు తప్పు చేయలేదన్న, మంచిగా మాట్లాడుతున్నావు.
ఏడ దాకా ఇచ్చిన చెప్తాను.
ఇప్పుడు ఈ టర్నింగ్ కాంచి నువ్వు 80 స్పీడ్ వస్తున్నావు.
ఏ టర్నింగ్
ఇప్పుడు మన ఇది హైవే లేదా
ఏడా
అలా బ్రిడ్జ్ కాడ అన్న, బ్రిడ్జ్ కాడ మళ్ళా తాకి తిట్ల మళ్ళా ఏడా
ఏడన్నా మళ్ళీ తప్పు చేసి బ్రిడ్జ్ లేదా అక్కడ?
ఏ
ఏడా అంటున్నావు.
వాడు మాట్లాడుకున్నారా?
ఒక్క నిమిషం ఆగుతావా నువ్వు? ఆగుతావా?
అరే
ఆగుతావా?
అరే అది కాదు, ఇది మాట్లాడతావు మాట్లాడను.
నువ్వు
అటు బండి తీసుకుని రాలే.
ఎటు
మా తాత గోళీలు దానికి ఎక్సెల్ బండి ఇచ్చి పంపించిండు. మా తాత నా ఇంటికి పొలి పొలి తిట్టు పడ్డా ఎందుకు పడ్డావు అని.
నీకు ఏడ దాకా ఇచ్చిన?
ఇది కాదా ఇది కాదా
ఏ ప్లేస్లో రాకిపించిండు?
ఏడ బండి
గిడ బ్రిడ్జ్ లే అన్న, గిడ ఈ ముంగట బ్రిడ్జ్ ఉంటుంది చూడు,
ఏ జయపూర్ టర్నింగ్
అవునవును,
ఆ బ్రిడ్జ్ కానీ టర్నింగ్ కాడ ఉందా?
కాడనా?
ఇటు మలుగుతున్నా ఆయన ఇట్లా రఫ్ ఉరికొచ్చిండు, ఆయన బండి ఉందని స్లో అయ్యిండు.
ఆడ సిసికేమన్నా చెక్ చేద్దాంపా.
ఆడ సిసి కెమెరా లేదన్న.
సీసీ కెమెరా లేదటగా, లేదట,
నేను తోలుకోపోతా, నిన్ను
ఆడ లైట్లే లేవు అసలు.
లేదట.
తోలుకోపోతా, చూపిస్తా.
సరే నన్ను తోలుకోతావు. ఆడ ఎవరైనా ఆడ ఎవరన్నా నీకు తాకిచ్చిండు అని అంటే నువ్వు ఒప్పుకుంటావా?
నువ్వు చేతులు ఎందుకు చెప్తున్నావు మరి?
ఒప్పుకుంటావా? బరాబరి చెప్పు.
తాకిచ్చిన అంటే ఒప్పుకుంటా, తాకినా అంటే మరి వేరే ఉంటుంది, మరి
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం
ఏం
వేరే ఉంటుంది, మరి
చేస్తావు ఏం
చేస్తావు?
వేరే ఉంటుంది,
చేస్తావు ఏం
ఆగు,
వేరే ఉంటుంది,
చేస్తావు?
ఏం చేస్తావు?
ఒక్కనే ఉన్నాం మేము ముగ్గురం ఉన్నాం మరి.
వేరే ఉంటుంది. అప్పుడు తాకిచ్చినాడు కాదు, అప్పుడు రియలే తాకిచ్చుడు అవుతుంది.
ఆగు ఆగు, నువ్వు సైడ్ కాదు. ఇప్పుడు నువ్వు ఒక్కను వచ్చి నువ్వు గుర్తుపెట్టుకో.
నేను ఒక్కనే వచ్చిన అంటే మీరు ముగ్గురు వచ్చింది ఒక్కనే వస్తా, అర్థమైందా?
ఇట్రా ఇట్రా ఇట్రా. కాదు, నువ్వు ఒక్కను వచ్చినావు. ఒక్కను వచ్చినప్పుడు ఎట్లుండాలి? సైలెంట్గా ఉండాలి.
ఓలు మేము భయపడన్నా, తప్పు చేస్తే భయపడతాం ఓలైనా, బాగా
ముగ్గురం ఇగో
తప్పు చేసి నువ్వే అన్న.
గుర్తుపెట్టుకో.
వీళ్ళని పక్కకు పెడతా, నేను ఒక్కని చాలు నీకు, అర్థమవుతుందా? ఒక్కని చాలు,
సరే వస్తాం, ఒక్కను కూడా ఏం చేయలేవు అన్న, అర్థమైందా? ఒక్కను కూడా నన్ను ఏం చేయలేవు.
ఇదే
ఈడు చాలు నీకు, ఈడు చాలు. చేతి తిరిగిపోయింది కదా, ఆ చేతి తిరిగిపోయినాడు చాలు నీకు, అర్థమవుతుందా?
ఒక్కసారి
ఒక్క చేయక ఏడు కిందికి రాడు.
వాడు చూడు, వాడు అది ఇగో నువ్వు చూడు ఒకసారి. ఇగో అరే ఇది నొప్పి ఉందారా? చూడు, ఏ ఏ చేతి కూడా కదులుతలేదు నీకు, ఎందుకు అంత?
చెప్తున్నా.
నీకు డ్రైవింగ్ అంత అవసరమా? డ్రైవింగ్ అవసరమా?
ఫస్ట్ నువ్వు ఏజ్ ఎంత ఉంది? నీ ఏజ్ ఎంత?
నీదా? నీ ఏజ్ ఎంత నాకెట్లా వెళ్తావా? నువ్వు చెప్పు, నీ ఏజ్ ఎంత?
ఓలే
నా ఏజా
నీ ఏజ్ నాకెట్లా వెళ్తా?
నా ఏజ్, ఆయన ఏజ్ ఎంత ఉంది?
మరి అట్లా చెప్పు. ఆగు.
ఎంత ఉంది?
ఆయన ఏజ్ గురించి నీకెందుకు? ఏజ్ గురించి నీకెందుకు?
నేను దాగిచ్చినా,
ఆగురా, ఆగురా.
ఎక్కువ మాట్లాడుతున్నావు.
కాదు, ఇప్పుడు నేను ఒక మాట చెప్తుంటావా?
ఏజ్
ఇప్పుడు ఏజ్ ఎంత ఉందో అడగమన్నావు, చెప్పమన్నావు. నీ ఏజ్ నాకు ఎట్లా వెళ్తుంది?
నా ఏజ్ కాదు, ఆయన ఏజ్ ఎంత ఉంది? ఒక విషయం
ఆయన ఏజ్ తెలుసుకో, ఆయన ఏజ్ తెలుసుకో
ఆయన ఏజ్ ఎంత ఉందని
చెప్పేదా కాదు ఆగా,
చెప్తావు.
చేతులు ఎవడకు నువ్వు చెప్తున్నా,
చెప్పేదా కాదు ఆగా.
నువ్వు చేయించు, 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 నువ్వు
చేతులు ఎవడకు మా మీదకి నువ్వు చేయి దించి
ఏంది
చేయించి మాట్లాడానా?
మాట్లాడనా,
ఏంది
చేయించి మాట్లాడు.
చేయి దించి మాట్లాడు చూపిస్తాం.
నువ్వు నాకు వేలు పెట్టి చూపించే అవసరం లేదు, అర్థమైందా?
నువ్వు మరి నువ్వేం చూపిస్తావు?
నువ్వు నువ్వేం చూపిస్తున్నావు మరి?
మంచి మర్యాద ఇచ్చినాం ఫస్ట్ నీకు,
నువ్వు కూడా చేయి దించి మాట్లాడు.
ఎవరు నీకు మంచిగా రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు
నీకు ఫస్ట్ మంచి మర్యాద ఇచ్చినాం నీకు.
మంచిగా
రెస్పెక్ట్.
ఇప్పుడు నువ్వు చేతిలో పట్టింది ఫస్ట్ నువ్వు.
ఎవరు? నేనా? నేనా?
ఇట్లా ఇట్లా అంటే వాళ్ళు అనుకుంటున్నా.
అయ్యా అన్న రీజన్ చెప్పాలన్నా, తాగుండు గంతే రీజన్ తాగుండు. నా గుద్దాలు తాగి నా మీకు బండి వేసుకొని వచ్చింది గంతే.
దొరికింది, ఇప్పుడు దొరికింది పాయింట్. నువ్వు అవసరమా?
పుల్ల పెట్టుకుందా పాటు పుల్ల పెడదాం.
ఆ పుల్ల పెడితే 500 చూపిస్తుండే ఆ రోజు.
ఇప్పుడు పెడతావా పుల్ల?
పుల్ల పెడితే 500 చూపిస్తుండే.
మరి మాట్లాడుకుంటా
ఇప్పుడు పెడతావు నువ్వు, ఇప్పుడు పెడతావు పుల్లను, ఇప్పుడు పెడతావా?
అప్పుడే పెట్టేది ఉండే, అప్పుడే పెట్టేది ఉండే.
నీకు ఒక్కడికి వచ్చా అనుకుంటావు మాట్లాడానికి? అప్పుడు నువ్వు ఉన్నావా? కట్టుబడి సరిపోతావా?
నువ్వు ఎందుకు వస్తున్నావు? చిన్న మాట్లాడు, చిన్న మాట్లాడు,
ఎడికే
ఒక్క నిమిషం నువ్వు జరగనా? నువ్వు ఉన్నావా అప్పుడు?
చిన్న మాట్లాడు.
ఎడికే ఏడినా ఏడిపోయినా ఏడిపోయినా గుద్ద తగ్గించుకోపోయిందా?
ఉన్నావా నువ్వు గుద్దినప్పుడు ఉన్నావా? నువ్వు గుద్దినప్పుడు ఉన్నావా? గుద్ద తగ్గించుకోలేవు నువ్వు.
గుద్ద తగ్గించుకోవాలి,
అటే
ఓ నువ్వు ఏడికెళ్ళవు? ఏ గుద్దాలు?
పోవాలి. ఏమైందా?
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడకుండా పోతే ఏందన్నా ఇది?
న్యాచులో ఇంతమందిని చూసుకుంటూ వస్తున్నా, అర్థమైందా?
ఇక ఇంతమంది కాదు, మేము కూడా చేసిన ఇంతమంది చూసినాం.
ఎవరికి ఈ పిల్లగానికి నువ్వు రెస్పెక్ట్ ఇస్తున్నావా? ఈ పిల్లగానికి ఏం రెస్పెక్ట్ ఇస్తున్నావు? ఎట్లా చేస్తున్నావు? నూకేస్తున్నావు, ఈయనను కూడా నూకేస్తున్నావు.
ఓలే ఆయన నువ్వే చేతులు
గుద్ద తెంగించుకోమంట ఏం మాట్లాడినా పిల్లలు కూడా.
పిల్లగానితో కదా మాటలు ఏం మాట్లాడుతున్నావు? ఆయనకు తెలివి ఉందా అసలు?
గంటగా తెలుగు 10 సార్లు చెప్పినా,
ఇంత రెస్పెక్ట్
అరే తెలివి లేదు
10
ఇస్తున్నాం మేము.
కాబట్టి, నీకు తెలియలేదు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నావు నన్ను
సార్లు చెప్పినా.
కాదురా, ఇంతగానం రెస్పెక్ట్ ఇస్తున్నాం నీకు,
ఓలు అవును తెలుస్తుంది, తెలుస్తుంది,
అన్నా అని మంచిగా మాట్లాడినా నేను.
ఇంతగానం రెస్పెక్ట్ ఇస్తున్నాం.
తెలుస్తుంది అంటున్నా.
రెస్పెక్ట్ దాటిందనుకో ఏమైతే తలకాయ తీసేస్తా, అర్థమవుతుందా?
నీ దమ్ము ఉండాలి ఫస్ట్.
దమ్ము ఉన్నది కాబట్టి అంటున్నా. దమ్ము ఇక్కడుంది, ఇక్కడుంది.
చూపి చూపి
నువ్వు చూపి, నువ్వు చూపి మరి,
ఆ దమ్ము కాదన్న,
దమ్ము
నువ్వు చూపి మరి.
ఆ దమ్ము కాదన్న.
దమ్ము.
వచ్చిండు.
అరే అరే ఏమైందిరా? అరే.